మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా మిథున రాశి వారి గురించి మృగశిర నక్షత్ర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాలు కూడా మిథున రాశిలోకి విచ్చేస్తారు. ఈ మిథున రాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం. ముందుగా మిథున రాశి వారు తమ అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ ఇతరులకు ఇబ్బంది కలగకుండా, అలాగే వీరు కూడా ఇబ్బంది పడకుండా పాము చావదు కర్ర విరగకుండా వ్యవస్థ నడుపుతూ ఉంటారు. పైగా వీరు ఒక క్లారిటీ అనేటువంటి ధోరణిలో నడుస్తారు. దానికి కావలసిన సమావేశాలు కానీ పరిస్థితులు కానీ వారికి అనుకూలంగా ఉంటే కానీ ముందుకు వెళ్ళరు. ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం, ఇటువంటి వారిని మన పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒక కన్ఫ్యూజన్ లేనటువంటి వ్యవస్థ నడుస్తుంది. రెండోది, చాలా చక్కగా ప్రశాంతంగా అనుకున్న గమ్యస్థానానికి వెళ్ళిపోతాం. ఎటువంటి ఆందోళన ఉండదు, ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి చికాకులు, విసుగులు, వేసారులు ఏమి ఉండవు. ప్రశాంతంగా పని పూర్తి చేస్తారు. ఇక్కడ ఉండేటువంటి విషయం ఏంటంటే ప్రశాంతంగా పూర్తి అయిపోతున్న సందర్భంలో ఈ మిథున రాశి వారు అవును దాన్ని ఇంకోలాగా చేద్దామా అని క్వశ్చన్ మార్క్ వేస్తారు, కానీ చేయరు. మన మనం ఎంతవరకు ఇతను నమ్ముతున్నాం అని పరీక్షించుకుంటూ ఉంటారు తను తనే. ఇతను నన్ను పూర్తిగా నమ్ముతున్నాడా లేదా, వీడికి నమ్మకం ఉందా లేదా అనేటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటారు. కానీ వీరు చెప్పిందే చేస్తూ ఉంటారు. వీరితో పాటే మనం అన్ని పనులు కూడా చేయడానికి మంచి అవకాశం కల్పిస్తుంది. ఇక శ్రావణ మాసం ఆగస్టు నెలలో కూడా వీరి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్గా ఆర్థికం, ధనం పరంగా వచ్చినటువంటిది తెచ్చుకుని అందులో రెండు రూపాయలు దాచేటువంటి అవకాశం. అప్పులు ఏదైతే ఉన్నాయో అవి క్లియర్ చేసుకుంటారు. ఎక్కడైతే అప్పు తెచ్చుకుంటున్నారో దాంట్లో అప్పు తెచ్చుకునేది ఒక వ్యవస్థను తీర్చడానికి, అంటే అతని యొక్క కష్టం తీర్చుకోవడానికి. ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు అనుకోండి, అతని కష్టం లక్ష రూపాయల కష్టం తీర్చేయాలనుకుంటే లక్ష ఇవ్వడు, ఒక పదివేలు పదిహేను వేలు పక్కన పెట్టి మిగిలిందే ఇస్తాడు. తిను ఎస్టిమేషన్ అనేటువంటిది ఈ నెలలో వేస్తుంటాడు. లేదు మొత్తం తీర్చకూడదు, కొంచెం ఉంచుకోవాలి, మనకు రేపొద్దున ఏమవుతుందో తెలియదు, మళ్ళా అతను అడిగితే ఇస్తాడా ఇవ్వడా తెలియదు అనేటువంటి ఒక క్లారిటీ ఆలోచన ఈ నెల నాలుగో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు జరుగుతుంది. మంచి ఆలోచన, తిన ఆలోచన విధానం చాలా బ్రైట్గా ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో, ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే కిడ్నీకి సంబంధించిన ఇబ్బందులు కానీ, కాస్త కిడ్నీలో స్టోన్స్ వచ్చేటువంటి అవకాశం కానీ ఎక్కువగా కనబడుతున్నాయి. ఎప్పుడు ఇక్కడ నొప్పులు వస్తూ ఉంటాయి తనకి. అది కూడా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విదేశాలకు వెళ్దాం అనుకునేటువంటి కోరికలు ఎవరికైతే ఉన్నాయో వారు చక్కగా శ్రీకారం చుట్టుకోండి. పద్దెనిమిది ఆగస్టు పద్దెనిమిది నుంచి కూడా మంచి వ్యవస్థ, పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా మంచి వ్యవస్థ నడుస్తుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దాంతోపాటు ఇతను రెండు మూడు రకాలైనటువంటి తన ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఉంటాడు. ఈ మూడిట్లో ఏదో ఒకటి మనకు పని అవుతుంది అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తాడు. తన యొక్క టాలెంట్ని దశ దిశలా వ్యాపించాలి అనేటువంటి ఒక క్లారిటీకి వస్తుంటాడు పిల్లవాడు. విద్యార్థులు రాజకీయంలో ఉన్న వారు భంగపడేటువంటి అవకాశం, అనవసరంగా ఇతను పదవిలో కూర్చోబెట్టాము అని చెప్పి మిమ్మల్ని పదవిలోంచి దింపే అవకాశం, జనాల్లో ఆకర్షణ తగ్గే అవకాశం కలుగుతుంది. సినీ కళా పరిశ్రమలు, సాహిత్య సాంఘిక సంగీతాల్లో ఉండేటువంటి వారికి మంచి అవకాశం. మీరు అనుకున్న విధంగానే పురస్కారాలు లభించేటువంటి విధానం ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మంచి గౌరవప్రదమైనటువంటి అవకాశాలు చేపుచ్చుకుంటుంటారు. ఇక స్టాక్ మార్కెట్లో బిజినెస్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనే వారికి పదకొండవ తారీఖు నుంచి పద్నాలుగు వరకు మంచి యోగకరంగా ఉంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం, చాయిస్ is yours. ఇప్పుడు మీరు ఏ విధంగానే పెట్టుకోండి, కలిసి వస్తుంది. అది కూడా ఆగస్టు పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడో తారీఖు మధ్యలో కలిసి వస్తుంది. వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి ఏమిటంటే తోళ్ల పరిశ్రమలు కానీ, లేదా ఫుట్వేర్ పరిశ్రమలు కానీ, ఫ్రూట్స్ సంబంధించిన వ్యవస్థలు కానీ, ధాన్యం ఈ వ్యవస్థలు కానీ వీరికి లభిస్తూ ఉంటుంది గోచార రీత్యా. ఇక ఆరోగ్యం విషయంలో కిడ్నీలకు సంబంధించి కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి కొద్ది జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ ఎప్పుడూ కూడా డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం మంచిది. ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్ అంటారు చూసారా, అది కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారు వారు ఆగస్టు పదకొండు నుంచి ప్రారంభం చేసుకొని మంచి అవకాశాలు లభిస్తున్నాయి. ఇక స్త్రీల విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం ఉంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానానికి ఎక్కువ ఛాన్సెస్ కనబడుతున్నాయి. వివాహం కొరకు చూస్తున్న వారికి నిరుత్సాహంగా పడుతున్నారు. ఎందుకు అనంటే శుక్రస్థానము కుజస్థానము రెండు కూడా ఇబ్బందిదాయకంగా చూస్తున్నాయి. వివాహం అయ్యేటువంటి అవకాశం తక్కువ. ఒకవేళ వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు తగ్గుతున్నాయి. మొదటికే మోసం వస్తుందా అనేటువంటి భ్రమలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు కలుగుతుంటాయి. కాబట్టి వివాహం కోసం ఆలోచించేవారు మూడో వారంలో ఆలోచించండి. అది కూడా ఆగస్టు పదహారు తర్వాత ఆలోచించుకోవడం మంచిది. అప్పటి వరకు వద్దు. స్థిరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగానూ కదపరు.
ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం కానీ, స్థిరాస్తులు కానీ, చరాస్తులు కానీ ఏవైనా సరే ఆకస్మికంగా వచ్చేటువంటివి మీ దగ్గర ఇప్పుడు ఈ నెలలో నిలబడవు. వచ్చినా దాన్ని దారాదత్తం చేసేస్తారు, అనవసరంగా దాన్ని విడిచిపెట్టుకోవడం అవుతుంది. కాబట్టి ఏదన్నా ఆకస్మికంగా ధనం వచ్చేది ఉంటే కనుక దాన్ని ఎవరి పేరు మీద పెట్టుకోని తప్ప మీ పేరు మీద మాత్రం ప్రత్యక్షంగా పెట్టుకోవద్దు, ఇది ఖచ్చితం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి కీచులాటలు ఎవరైతే ఆడుకుని కోర్టు వరకు వెళ్తారో వారికి శాశ్వత పరిష్కారం లభించేస్తుంది. అయితే విడిపోవడం లేదా కలిసి ఉండడం, రెండింటిలో ఒకటే ఆప్షన్ తప్ప అడ్జస్ట్మెంట్ అవి చూద్దాం అనేటువంటి ఆలోచన లేదు. ఈ నెలలో కనుక దంపతుల మధ్య ఉన్నటువంటి గొడవ ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించగలిగితే వీళ్ళిద్దరూ దంపతి జీవితం కొనసాగిస్తారండి. ఈ నెలలో పరిష్కారం చెయ్యలేకపోతే మాత్రం కొంచెం ఇబ్బందిలే.
ఇక ఓవరాల్గా శ్రావణ మాసంలో ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయంటారు వీళ్ళకి?
శ్రావణ మాసంలో మిథున రాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతుంటాయి. దుర్గాదేవి ఆరాధన, ఆ దుర్గాదేవి ఆరాధన కూడా సోమ, మంగళ, శుక్ర, ఆది ఈ నాలుగు రోజులు చేయడం, శుక్రవారం ఉపవాసం ఉండడం, ఓం ఐం శ్రీం దుర్గాయే నమః అని చెప్పుకుంటూ అమ్మవారికి పసుపు వర్ణమైనటువంటి మందార పుష్పాలతో అర్చన చేస్తే కనుక మీ సమస్య, ఆరోగ్యమైనటువంటి సమస్య తగ్గుతుంది. పైగా వీరు ఆరావళి కుంకుమని కానీ లేదా మీకు దొరికేటువంటి మామూలుగా కుంకుమలో పచ్చకర్పూరం, దాంతోపాటుగా కాస్త కస్తూరి, ఇవి రెండు రంగరించి మీరు అర్చన గావించుకున్న తర్వాత వృత్తాకారంగా పెట్టుకోగలగడం మంచిది. ఈ కుంకుమ మీకు కావాలంటే సంప్రదించినా కూడా మన దేవాలయంలో అర్చన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కుంకుమని ప్రతి నిత్యము ధరించడము, ఈ నెలంతా కూడా దుర్గాదేవి మూలమంత్ర జపం చేయడం అనేటువంటిది మిథున రాశి వారిని పరిపూర్తిగా పరమేశ్వరి దుర్గాదేవి రక్షిస్తూ ఉంటుంది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైమింగ్ అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తు.